హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెషర్ కుక్కర్లో chickenbiryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని బిర్యానీ సామానం అంతా వేసుకోవాలి. తర్వాత ginger garlic paste, green chilli, onions, tomatoes కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేయాలి. తర్వాత చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. తర్వాత వాష్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. చికెన్లోంచి వచ్చిన వాటర్ చికెన్కి సరిపోతాయి. ఇలా బాగా మిక్స్ చేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని లెమన్ ఇందులో స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత చూస్తే yummy yummy chickenbiryani ready అయిపోయింది. చాలా సింపుల్గా, ఈజీగా హాఫ్ అన్ అవర్లో చేసుకోవచ్చు. Thank you for watching my video.